నమస్కారం నమస్కారం అండి. ఈరోజు మా వార్డులో చల్లా సతీష్ కుమార్ అనే ఆయనకి యాక్సిడెంట్ అయితే ఎమ్మెల్యే గారు సీఎం రిలీఫ్ ఫండ్గా రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. పార్టీలకి అతీతంగా ఇచ్చారు. వేరే పార్టీ అయినప్పటికీ ఆయన మానవతా దృక్పథంతో సీఎం రిలీఫ్ ఫండ్ దగ్గర ఉండి చేయించారు. ఇటువంటి ఎమ్మెల్యేని మనం మళ్ళీ మళ్ళీ ఎన్నుకోవడం మన బాధ్యత. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలు చూడడం ఈ చెప్పిన చెప్పినట్టే మా ఎమ్మెల్యే గారు పార్టీలతో సంబంధం లేకుండా కష్టం వస్తే నేను ఉన్నానని ముందుకు వచ్చి ఆయన ప్రతి ఒక్కరికి ఇలా చేస్తున్నారు. ఇంతకుముందు మేము వేరే పార్టీలో ఉన్నప్పుడు ఇటువంటి జరిగేవి కాదు, పార్టీ చూసుకునే వాళ్ళు. కానీ ఇప్పుడైతే ఆ పార్టీలు ఇది సంబంధం లేకుండా కష్టం వస్తే ఆయన ముందుండి డబ్బులు సహాయం సహాయం చేయడానికి ఎప్పుడు మా ఎమ్మెల్యే గారు ముందుండడం ముందుంటున్నారు.
రాష్ట్ర క్రిస్టియన్ మైనార్టీ సెల్ ఉపాధ్యక్షుడిగా నేను మన యువ ఎమ్మెల్యే గారు శ్రీ పెట్ల ఉమాశంకర్ గణేష్ గారు చూసిన చొరవకు ఎంతో ఆనందంతో అభినందనలు తెలియజేస్తూ, రాబో కాలంలో అనేకమైనటువంటి ప్రత్యేకమైన కార్యక్రమాలు వీరి ద్వారా జరగాలని కోరుకుంటూ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.